ఉచిత సలహా. చాలామంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని ఏదో బాధలో ఉంటారు, ఏదో సమస్యల్లో ఉంటారు, ఏదో కష్టంలో ఉంటారు. అటువంటప్పుడు మన దగ్గరకు వచ్చి ఒక వ్యక్తి ఒక సలహా ఇస్తారు. అది ఉచిత సలహా అనుకోవచ్చు. బట్ మనం ఏమనుకుంటామంటే ఉచిత సలహాలు ఇవ్వడం చాలా ఈజీ, బాధపడిన వ్యక్తికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో, ఏదైనా సహాయం చేయగాని ఈ ఉచిత సలహాలు ఏమి ఇవ్వద్దు అని కొంతమంది అంటారు. నిజంగా ఆ వ్యక్తి చేసేది నీకు సహాయం. ఎందుకు అంటే ఒక విలువైన సలహా అతను నీకు ఇచ్చారు. ఆ విలువైన సలహాతోటే ఎంతోమంది ఉన్నత స్థాయికి చేరిన వాళ్ళు ఉన్నారు. ఆ ఉన్నత స్థాయికి చేరిన తర్వాత స్టేజ్ పైన చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక వ్యక్తి నాకు ఒక సలహా ఇచ్చారు, అది నేను పాటించాను, నేను లైఫ్లో సక్సెస్ అయ్యాను అని చాలామంది చెప్పిన సంఘటనలు ఉన్నాయి. నువ్వు అనుకోవచ్చు ఆ ఉచిత సలహా వల్ల ఏమొస్తుంది అని. ఆ ఉచిత సలహా వల్ల నువ్వు పడే బాధ వెంటనే సాల్వ్ అవ్వకపోవచ్చు, నువ్వున్న సమస్య వెంటనే సాల్వ్ అవ్వకపోవచ్చు. బట్ ఆ సలహా నిన్ను ముందుకు నడిపిస్తుంది, నీకు మనోధైర్యాన్ని ఇస్తుంది. ఒక ఉచిత సలహా నిన్ను ఉన్నత స్థాయికి కూడా వెళ్ళేటట్టు చేస్తుంది. నీకు ఆ వ్యక్తి తన సమయాన్ని కేటాయించి నీకు సలహా ఇవ్వాల్సిన అవసరం ఆ వ్యక్తికి ఏం లేదు. నీకెందుకు ఆ సలహా ఇస్తారు అంటే, అతనికి కూడా ఇంకొక గొప్ప వ్యక్తి అతని కష్టకాలంలో ఒక మంచి సలహా ఇచ్చి ఉంటాడు. అందుకే ఆ వ్యక్తి నువ్వు కష్టాల్లో ఉన్నావని, ఏదో బాధపడుతున్నావని, నీకు ఏదో సహాయం చేయాలని ఒక సలహా అనేది ఇవ్వడం జరుగుతుంది.
చాలామంది అనుకుంటారు, కష్టాల్లో ఉన్నాం, డబ్బులు ఇస్తే నా ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి కదా అని అనుకోవచ్చు. నీకు డబ్బులు ఇస్తే అది నీ సమస్య క్లియర్ అవ్వచ్చు, కానీ మళ్ళీ భవిష్యత్తులో నీకు మళ్ళీ కష్టం వస్తే మళ్ళీ ఇంకెవరు డబ్బులు ఇస్తారు అంటే ఈ డబ్బుల వల్ల సమస్య అనేది క్లియర్ అవ్వదు. ఎందుకంటే లైఫ్ అనేది చాలా ఉంది, అడుగడుగున సమస్యలు వస్తాయి, అడుగడుగున కష్టాలు ఉంటాయి. అటువంటప్పుడు ప్రతి సమస్య డబ్బుతో పరిష్కారం అవ్వదు. నీ లైఫ్లో నువ్వు బలంగా నిలబడాలి అంటే నువ్వు మానసికంగా దృఢంగా ఉండాలి. నువ్వు మానసికంగా దృఢంగా ఉండి ముందుకి వెళ్ళాలి అంటే ఈ సలహా అనేది, ఈ ఈ ఉచిత సలహా ఏదైతే ఉందో అది నీకు చాలా ఉపయోగపడుతుంది భవిష్యత్తులో. ఏదైతే సలహాలు ఇస్తారో అందులో ఉన్న మంచిని స్వీకరించు, చెడుని వదిలేసి. నీకు ఏదైతే ఉపయోగపడుతుందో మంచి దాన్ని తీసుకో. ఏదైతే మంచి సలహా ఉంటుందో అది నీ జీవితానికి చాలా ఉపయోగపడుతుంది. అందుకే ఎవరైనా సరే సలహా ఎవరైనా సరే నీ కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక సలహా ఇస్తే నువ్వు తప్పనిసరిగా ఆ సలహాని తీసుకో. జీవితంలో నీకు ఎక్కడో ఒక దగ్గర ఉపయోగపడుతుంది. ఉచిత సలహా అనేది చాలా గొప్పది. Thank you.